SS TV న్యూస్కు స్వాగతం.
గ్రామాల్లో సంక్రాంతి సందడి మొదలైంది. హరినామ సంకీర్తనలతో వినసొంపైన గానంతో ప్రజలను మేలుకొలిపే హరిదాసుల సందడి గ్రామాల్లో ప్రారంభమైంది. తెల్లవారుజామున మంచు తెరలను చీల్చుకుంటూ గజగజ వణికే చలిని భరిస్తూ ఇంటి ముంగిటకు వచ్చి దానాన్ని స్వీకరించి ఆశీర్వచనాలు అందిస్తుంటారు హరిదాసులు. హరిదాసులు అంటే వారి రూపం అనాదిగా మన మనసులో మదులుతుంది. తలపై అక్షయపాత్ర, ఓ చేతితో చిడతలు, మరో చేతిలో వీణ, వాటిని లయబద్ధంగా మ్రోగించుకుంటూ కాళ్లకు చెప్పులు కూడా లేకుండా పురవీధుల్లోకి వస్తుంటారు. ప్రస్తుతం హైటెక్ యుగం వచ్చేసింది. సమయం చాలదన్నట్లుగా వేగం పుంజుకుంది. కాలానుగుణంగా కావచ్చు, శరీరం సహకరించక కావచ్చు, హరిదాసులు హైటెక్ హరిదాసుల రూపం దాలుస్తున్నారు. పల్నాడు జిల్లా బేతపూడి గ్రామానికి చెందిన వై కోటేశ్వరరావు ముప్పాళ్ల మండలంలోని ముప్పాళ్ల, చాగంటివారిపాలెం, గోళ్లపాడు గ్రామాల్లో హరిదాసు వృత్తిని కొనసాగిస్తున్నారు. కాలినడకకు బదులుగా ద్విచక్ర వాహనం, తలపై పెట్టుకునే అక్షయ పాత్ర బైక్ హ్యాండిల్పై అమర్చి నోటితో పాడే కీర్తనలకు బదులుగా బండికి టేప్ రికార్డర్ అమర్చుకొని ఇంటింటా తిరుగుతున్నారు. కాలక్రమేణా వస్తున్న మార్పులకు ఆయన్ను హైటెక్ హరిదాసుగా ఆప్యాయతగా పిలుచుకుంటుంటారు ఆయా గ్రామాల ప్రజలు. ఏది ఏమైనా తరతరాలుగా వస్తున్న ఆచార సాంప్రదాయాలను విడనాడకుండా కొనసాగిస్తున్న హరిదాసులకు అభివందనాలు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం బేతపూడి గ్రామం. నేను గత ఐదు సంవత్సరాల నుండి మన చాగంటివారిపాలెం, ముప్పాళ్ళ, గోళ్లపాడు ఈ మూడు గ్రామాల్లో ధనుర్మాసం నెల రోజులు కూడా మరి ధనుర్మాసం నెల రోజులు హరిదాసు సంకీర్తన చేసుకుంటూ ఈ మూడు గ్రామములు కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో కళకళ్లాడుతూ ఉండాలని దీవించిపోయేటటువంటి వాళ్ళమమ్మ మేము, మా హరిదాసులు మేము. మరి హరిదాసు అనగా మొట్టమొదటి హరిదాసు మనకి నారద మహర్షి. నారద మహర్షిని మొట్టమొదటి హరిదాసు అంటారు. నారాయణ స్మరణ చేసుకుంటూ ఆ విష్ణు స్వరూపుడు విష్ణు స్వరూపంగా ఈ నెల రోజులు కూడా మన యొక్క గ్రామాల్లో సంచరిస్తూ మరి హరిదాసు సంకీర్తనలు పాడుకుంటూ మరి అందరినీ కూడా మేలుకొలుపుతూ ఆయురారోగ్యాలు, పాడి పంటలు, పశువులు చల్లగా ఉండాలని దీవించి నెల రోజులు కూడా మరి ఎంతో నియమనిష్టలతో ఆ హరినామ స్మరణ చేసుకుంటూ తిరిగి తిరిగేటటువంటి వాళ్ళమమ్మ మేము, హరిదాసులు మేము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.